ఫ్రెండ్స్, ఐదు వందల సంవత్సరాల నాటి పాతకాలపు ఇల్లు అయితే ఉందని తెలుసా? ఆ ఇల్లు ఇప్పుడు ఒక హోటల్ అయిపోయింది. అది కూడా మామూలు హోటల్ కాదు, తమిళనాడులోనే అత్యధికంగా భారీ వసూలు చేస్తున్నటువంటి హోటల్ ఇది. మరి ఇల్లు హోటల్ అంటున్నాడు, లోపల చూసే గుడిలాగా ఉంది అనుకుంటున్నారా? ఇది ఖచ్చితంగా గుడే ఫ్రెండ్స్. మన తెలుగు రాష్ట్రాలలో ఏ యూట్యూబర్ చేయనటువంటి వీడియో ఇది. సో ఫ్రెండ్స్, నాకు సపోర్ట్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. దీని లోపలికి వెళ్ళి మనం టిఫిన్ చేయాలంటే ఖచ్చితంగా అందరూ బయట చెప్పులు వదిలేసి లోపలికి వెళ్ళాలా. చెప్పులు ఎందుకు వేసుకొని పోకూడదో లాస్ట్ లో అయితే చెప్తాను, ఎండ్ వరకు అయితే చూడండి, ఎక్కడ స్కిప్ చేయొద్దండి ఫ్రెండ్స్.
ఇంకా
లోపలికి వెళ్తానే మొత్తం దేవాలయం లాగానే ఉన్నది. ఇంకా ఇక్కడ ఉన్న అతనే ఈ ఓనరు. ఈయన వచ్చి నాలుగు సంవత్సరాల నుంచి అయితే దీన్ని అయితే రన్ చేస్తున్నాడంట. అన్న, నాను తిరుపతి నుండి వచ్చా, ఒక వీడియో எடுத்துக்குన్నా అని అని చెప్పినాను. సో ఆయన అయితే తమిళ్లో చెప్తాను, ఒక ఫైవ్ మినిట్స్ అన్నాడు. నాకైతే స్టార్టింగ్లో పెద్ద కోఆపరేట్ చేయలేదు, కానీ ఎండింగ్లో మీకు ట్విస్ట్ ఇస్తాను చూడండి. ఇంకా లోపల దేవాలయం లాగానే ఉన్నది మొత్తం చూసినట్టయితే చూడండి, గుళ్ళో ఏ విధంగా అయితే స్తంభాలు ఉంటాయో అదే విధంగా ఉన్నది, మొత్తం పాతకాలం లాగానే ఉన్నది. నేను ఇక్కడ చాలా మందిని అడిగితే ఇదే ఫేమస్ హోటల్, ఐదు వందల సంవత్సరాల నాటి ఇల్లు ఇక్కడ వచ్చి ఒక హోటల్ అయిపోయింది ఇప్పుడు అని చెప్పినారు. ఈయన పేరే ద్వారకానాథ్. ఈయన గత నాలుగు సంవత్సరాల నుంచి అయితే రన్ చేస్తున్నాడు. ఈయన ఈ హోటల్ మొత్తానికి ఓనరు. ఫ్రెండ్స్, ఇక్కడ పనిచేసే ప్రతి ఒక్కరు కూడా బ్రాహ్మిన్సే, ఈయన కూడా బ్రాహ్మణే. ఇంకా బ్రాహ్మణ హోటల్ అంటే తెలుసు కదా, అసలు ఏ వంటకాల్లో కూడా వీలైతే ఎక్కడ కూడా వెల్లుల్లిపాయ అంటే మనకు తెల్లగడ్డ అంటారు, తెల్లగడ్డ అయితే ఎక్కడ యూజ్ చేయరు. ఈ మెనూ చూసే నాకైతే అర్థమే కాల, మొత్తం తమిళ్లోనే ఉన్నదే. ఈ మామూలుగా మీరు చూసే ఉంటారు, తమిళనాడుకి ఎక్కడికి వెళ్ళినా కూడా వాళ్ళ భాషకే వాళ్ళు ప్రాధాన్యత ఇస్తారు. కానీ మన లాంటి వాళ్ళు ఏం చేయాలా, తప్పదు కదా, అడిగి తెలుసుకోవాలా. అందుకే అన్న ఇక్కడ ఏం నా ఫేమస్ అని అడిగితే ఇక్కడ రవ్వ దోశ చాలా ఫేమస్ అన్నాడు. సో మావాడు కూడా ఎలా తింటామంటే తినేస్తాను అన్నాడు. ఒక రవ్వ దోశ అయితే ఆర్డర్ చేసినాను. ఈ హోటల్ కెపాసిటీ కేవలం ఇరవై నాలుగు మంది అయితే మార్నింగ్ నుంచి మధ్యాహ్నం వరకు అయితే టిఫిన్ కోసం మూడు వందల మంది వస్తారంట. జనాలు అయితే మామూలుగా లేరు. ఒక రవ్వ దోశ కోసం నాకు ఒక గంట సేపు పట్టింది. ఆ లోపు అయితే నాకైతే ఒక పచ్చటి అరిటాకు అయితే వేసేసినాడు. ఇంకా గ్లాస్ లో నీళ్ళైతే పెట్టేసినాడు. ఇంకా అరిటాకునైతే నీళ్ళైతే చల్లుకొని బాగా క్లీన్ చేసుకొని అయితే పెట్టుకునేసినాను. ఇంకా రవ్వ దోశ ఎప్పుడు వస్తుందో ఎప్పుడు వస్తుందో ఎదురు చూసి ఎదురు చూసి నాకైతే అలిసిపోయినాను. మా వెనకాల కూడా చూడండి ఎంతమంది వెయిట్ చేస్తున్నారు, అంత జనాలు అయితే ఉన్నారు ఇక్కడ. ఒక రవ్వ దోశ వచ్చి నూట ఇరవై రూపాయలు. నాకు బాగా ఆకలేసేసింది. ఇంకా నా రవ్వ దోశ అయితే వచ్చేసింది. ఫ్రెండ్స్, మీకు స్టార్టింగ్ లో చెప్పాను కదా ఇక్కడికి ఎందుకు చెప్పులు వేసుకొని రాకూడదు అనేది. ఇది ఒక గుడి ఫ్రెండ్స్. గుడి అంటే ఐదు వందల సంవత్సరాల క్రితము ఇది ఒక మఠం అన్నమాట. ఇక్కడ బ్రాహ్మిన్స్ వీళ్ళందరూ వచ్చి పూజలు చేసుకునేవాళ్ళు, వీళ్ళ తరతరాలు ఉండేవాళ్ళు. ఇప్పుడు ఆ ఇల్లుని వాళ్ళ వంశస్థులే హోటల్గా మార్చేసి ఇప్పుడు హోటల్గా అయితే రన్ చేస్తున్నారు. సో అందుకనేసి ఇక్కడ చెప్పులు అయితే వేసుకొని రాకూడదు. దానికైతే టక్కాలి చట్నీ అంటే టమాటా చట్నీ, టేంగా చట్నీ అంటే టెంకాయ చట్నీ, సాంబార్ కూడా వేసినాడు. అరిటాకు భోజనము, అరిటాకులో టిఫిన్ మనం తినాలంటే ఎక్కువగా తమిళనాడు రాష్ట్రంలోనే మనం అయితే ఎక్కువ గమనించవచ్చు. మన తెలుగు రాష్ట్రాల్లో కూడా అక్కడక్కడైతే మనకు అరిటాకులోనే భోజనాలు టిఫిన్లు అయితే వడ్డిస్తున్నారు. మన తిరుపతిలో మాత్రం గమనిస్తే ఈ మధ్యన అయితే ఎక్కువగా అరిటాకులో యూజ్ చేస్తున్నారు. ఎందుకో తెలుసా? తిరుపతిలో ప్లాస్టిక్ అనేది బ్యాన్ చేసినారు కాబట్టి ఫిఫ్టీ మైక్రాన్ ఉండే ప్లాస్టిక్ని ఉపయోగించాలన్నారు. ఫిఫ్టీ మైక్రాన్ ఉండే కవర్లు ఉపయోగిస్తే అది రేట్ ఎక్కువ. ఆ ఫిఫ్టీ మైక్రాన్ కవర్లు కొనేదానికన్నా ఇవి తక్కువ రేటుకు వస్తున్నాయి కాబట్టి అరిటాకులు ఎక్కువ అయితే యూజ్ చేస్తున్నారు. ఇది నేను చెప్పేది కాదు, నేను కొన్ని హోటల్లో ఏమైనా ఈ మధ్యన ఎక్కువ అరిటాకులు వాడుతున్నారంటే నాకైతే హోటల్లో చెప్పారు. అన్ని రాష్ట్రాలలో కూడా ఈ విధంగా పచ్చటి అరిటాకు వేస్తే నిజంగా జనాలకు ఎంతో ఆరోగ్యకరము. పూర్వకాలంలో అరిటాకు ఎందుకు వాడేవారు తెలుసా? అప్పట్లో రాజులు వీళ్ళు భోజనం చేయాలంటే ఆ భోజనం ఏదైనా విషం కలిపినప్పుడు ఆ అరిటాకు అనేది నల్లబడిపోతుందంట.
సో దానివల్లే అప్పట్లో అరిటాకులు వాడేవాళ్ళు. ఒక రవ్వ దోశ ఒక గంట సేపు పట్టింది, ఇంకా లేట్ అయిపోతుందని చెప్పేసి నేనైతే అరిటాకు అయితే తీసుకుని వెళ్ళిపోతున్నాను. యాడికి మా ఇంటికి తీసుకుని వెళ్ళిపోతున్నాను అనుకున్నారా? కాదబ్బా, ఇక్కడ మనం తిన్నాకు మనం ఎత్తుకుని వేయాలంట. ఇక్కడే కాదు, తమిళనాడులో అక్కడక్కడ కొన్ని చోట్ల అయితే మనం తిన్న అరిటాకు మనమే ఎత్తుకొని పోయేసి వేయాలి. ఇలాంటి పద్ధతులు చూడడానికి వినడానికి నిజంగా చాలా బాగుంటది. ఇక్కడ ఇంకో అతను ఉన్నాడు, అతనైతే మన తిరుపతి వాసే అంట, తిరుపతిలోనే పుట్టినాడంట. కాకపోతే ఈయన కూతురు పెళ్లి చేయడం వల్ల ఇక్కడికి వచ్చి సెటిల్ అయిపోయినాడు అని చెప్తున్నాడు. సో వాళ్ళ కూతురు కూడా ఇక్కడే ఉందంట. ఈయన వచ్చి మన ఎయిర్ బైపాస్ రోడ్లో ఉండేవాడంట. ప్రజెంట్ ఇక్కడైతే పనిచేస్తున్నాడు. ఇంతకుముందు వచ్చి భీమాస్లో వర్క్ చేస్తూ ఉన్నాడంట. సో నాకైతే బాగా క్లోజ్ అయినాడు తిరుపతి అనే గుందికి. నేను మీకు ఫైనల్గా చెప్పాను కదా లాస్ట్లో ట్విస్ట్ అనేసి, ఆ ట్విస్ట్ ఏందో లేదో ఆ ఓనర్ వచ్చి నాకు ఫస్ట్లో సరిగా కోఆపరేట్ చేయలేదు. తర్వాత ఆయనకు చెప్పిన మాది తిరుపతి అనే గుందికి ఆయన షాకు, ఒరే మీ తిరుపతి అని చెప్పేసి ఆయనే నన్ను ఇంట్రడ్యూస్ చేసుకునేసి వీడియో మొత్తం బాగా తీసుకునేవా ఇంకా తీసుకునేవా అనేసి అన్నాడు. సో ఫ్రెండ్స్ మీకు చెప్పాను ట్విస్ట్ ఇదే. తిరుపతి అంటే కొత్త పేరే కాదబ్బా, తిరుపతి అంటే మాకు బ్రాండ్ అనుకుంటే ఇది ఒక ఎమోషన్గా అయిపోయింది. ప్రతి ఒక్కరికి తిరుపతి పేరంటే ఎమోషన్. సో ఆయన అయితే నిజంగా నాకైతే చాలా రెస్పెక్ట్ ఇచ్చేసినాడు తిరుపతి అనే గుందుకే. ఇంక తిరుపతి అంటే తెలుసు కదా, నెంబర్ తీసుకున్నాడు, ఇంకెందుకు తీసుకున్నాడు అర్థమైంది కదా, అదే అనమాట విషయం. ఫైనల్ గా మా వీడియో మొత్తం కంప్లీట్ అయిపోయింది. ఇంకా మేము బయలుదేరే టైంకి అయితే నాతో వచ్చిన మా ఫ్రెండ్స్ కూడా స్వీట్ అయితే ఫ్రీగానే ఇచ్చినాడు. ఇంకా తినేసినాము. ఆయన డబ్బులు కూడా వద్దన్నాడు, కాకపోతే మేమైతే ఒప్పుకోలేదు, ఎంతో కొంత ఇవ్వాలని చెప్పేసి ఇచ్చేసినాము. ఫైనల్ గా నాకు డౌట్ వేసి ఒక క్వశ్చన్ అయితే అడిగినాను, అన్న ఇది గుడే లేక ఇల్లు అన్న అంటే, లేదు చిన్న, ఐదు వందల సంవత్సరాల క్రితం ఇంట్లోనే మేమైతే రాఘవేంద్ర స్వామి పటం పెట్టుకొని మా వంశస్థులు అయితే పూజిస్తూ ఉన్నారు. ఇంకా వాళ్ళందరూ కాలం చెల్లడంతో మేమైతే ఈ హౌస్లోనే ఉండి ఇప్పుడు దీన్ని హోటల్గా అయితే మార్చేసినామని చెప్పినాడు. తమిళనాడు రాష్ట్రంలో హోటల్ గురుగురూప శ్రీరంగం పట్టణం దగ్గర శ్రీరంగం ఆలయం గోపురం పక్కన అయితే వంద మీటర్లో ఉంటుంది. ఫ్రెండ్స్ మీరు ఎప్పుడైనా శ్రీరంగం వచ్చినప్పుడైతే ఖచ్చితంగా ఇక్కడైతే టేస్ట్ అయితే చేయండి, సూపర్గా ఉంటుంది. Thank you so much.